మాటలు చెప్పి ప్రజల్ని ఇంకా మైమరిపించాలి.
కామారెడ్డిలో అంతర్జిల్లా దొంగల ముఠాను అరెస్టు చేసినట్టు కామారెడ్డి జిల్లా SP Rajesh Chandra మీడియా సమావేశంలో తెలిపారు. కార్లు, బైకులు వివిధ ఇళ్లల్లో దొంగతనాలకు పాల్పడి బంగారం, వెండి ఆభరణాలు, నగదు మరియు ఇళ్ల ముందు పార్కు చేసిన బైకులను దొంగలిస్తున్న ఐదుగురు అంతర్జిల్లా దొంగల ముఠాను అరెస్టు చేయడం జరిగిందన్నారు. వీరిని పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా వీరిని గుర్తించి పట్టుకోవడం జరిగిందని, వీరిని రిమాండ్కు తరలించి మళ్లీ పోలీస్ కస్టడీకి తీసుకుని పూర్తి విచారణ చేపడతామని తెలియజేశారు. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించిన ASP Chaitanya Reddy, సిఐలు రామన్, శ్రీనివాస్, ఎస్ఐలు రంజిత్, భువనేశ్వర్, ఉస్మాన్ పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.
ఒక గ్యాంగ్, వీళ్ళు 8 మంది సభ్యులు. ఆ 8 మంది సభ్యుల్లో 5గురిని పట్టుకోవడం జరిగింది. ఆ గ్యాంగ్ వాళ్ళు కంటెస్ట్ చేసిన కేసు ఇప్పటి వరకు వాళ్ళు మన జిల్లాలో 16 వివిధ దొంగతనాలు చేసినట్టుగా కేవలం మన జిల్లాలో కాదు, నిర్మల్ అండ్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లో కూడా చేసినట్టుగా చెప్తా ఉన్నారు. అండ్ ఇలా ప్రీవియస్ క్రైమ్ చూస్తే ఏపీలో బండారి అశోక్ పైన గతంలో 28 కేసులు, A5 Sheikh Ajju పైన గతంలో 9 కేసులు, షేక్ ఖాదర్ పైన 17 కేసులు, షేక్ ఖయ్యూం పైన 18 కేసులు, షేక్ రఫీక్ పైన ప్రీవియస్ ఒక కేసు ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఈ అందరూ కూడా ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి రెక్కి చేసుకుని ఈ ఐసోలేటెడ్ ప్లేస్ కానీ అక్కడ కానీ ఇళ్లను టార్గెట్ చేసుకుని దొంగతనాలు చేయడం, ఆ దొంగలించే సరుకులు సుమారుగా కేజీల బంగారం అండ్ ఇతర విలువైన ఆర్నమెంట్స్ అన్ని కూడా మహారాష్ట్రలో కొన్ని ప్లేసెస్ లో కొన్ని జ్యువెలరీ షాపులు అమ్ముతున్నారు.